స్వర్ణకుమారిది హత్యే పోలీసుల అదుపులో నిందితులు. madanapalle పట్టణంలోని జగన్ కాలనీలో ఒంటరిగా నివసిస్తున్న స్వర్ణకుమారి గత నెల ఇరవై తొమ్మిదిన అనారోగ్యంగా ఉందని ఎదురింట్లో నివసిస్తున్న వెంకటేష్ తో ద్విచక్ర వాహనంలో మంత్రించుకోవటానికి వెళ్లి అదృశ్యమైన మిస్టరీలో స్వర్ణకుమారిని హత్య చేసినట్లు పోలీసులు నిర్ధారణకు వచ్చారు. వెంకటేష్ ను సోమవారం కర్ణాటకలో అదుపులోకి తీసుకుని వచ్చిన పోలీసులు దర్యాప్తులో స్నేహితుడు అనిల్ తో స్వర్ణకుమారిని పథకం ప్రకారం హత్య చేసి టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో పాతిపెట్టినట్లు మంగళవారం డీఎస్పీ కొండయ్య నాయుడు ఆధ్వర్యంలో బంధువుల, రెవెన్యూ పోలీసులు, తహసీల్దార్ కాజాబీల సమక్షంలో మృతదేహాన్ని వెలికితీసి వైద్యులతో స్పాట్లోనే శవ పరీక్షలు చేయించిన పోలీసులు.
ఇలా అయితే దుండగులు అయితే చేశారమ్మా. మీకు మీరు ఎలా ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష వేయించాలని అనుకుంటున్నారు?
ఇలాంటి వాళ్ళకు బయట తిరగనే కూడదు, ఉరిశిక్ష వేసేయాల,
ఉమ్.
అట్లే చంపేయాలి వాడిని కూడా.
ఉరిశిక్ష వేసేయాల. లేదు పెట్రోల్ పోసి కాల్ చేయాల స్టేషన్ ముందరనే, బయట రాకుండా.
అట్లా చంపి అట్లా చంపిస్తే
ఇట్లా వాళ్ళు ఉంటే ఏం లేకుండా నైనా భూమి మీద ఎంతమంది బాధపడతారు నాయనా, ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోతాయి. పోనీలే.
పోనీ. అమ్మా, మీరు మాట్లాడతారమ్మా? జస్ట్ చెప్పు అమ్మా, మాతో బాగుండేదమ్మా అని ఊరికి అట్లా చెప్పండి.
ఉండదులే, కొంప ఉండదు, మన కొంప నాశనం అయిపోతుంది, ఉండదుమా, మన కొంపే నాశనం అయిపోతుంది, ఉండదు.
ఓపెన్ చేయమంటే చేయలేదండి వాళ్ళు. వాని ఫేస్ చూపించమంటే చూపి.